సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం శంఖపుష్పం చెట్టు ఇంట్లో ఉంటే ఏమి జరుగుతుందో తెలుసుకుందాం. శంఖపుష్పాన్ని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. ఈ మొక్క ఆసియాఖండానికి చెందినది. ఈ చెట్టు విష్ణుకాంత వృక్షానికి చెందినది. ఈ శంఖపుష్పం మొక్కని ఇంట్లో పెంచుకుంటే ఆర్థిక సమస్యలు పోయి ధనలాభం లభిస్తుంది. ఈ శంఖం పూలు మహావిష్ణువుకి, లక్ష్మీదేవుడికి, శనీశ్వరుడికి ఎంతగానో ఇష్టమైన పూలు. ఈ శంఖపుష్పాన్ని చెట్టుని ఎవరైతే ఇంట్లో పెంచుకుంటారో వారిపై ఆ లక్ష్మీదేవి, మహావిష్ణువు, శనీశ్వరు యొక్క అనుగ్రహం ఉంటుందని చెప్పవచ్చు. సోమవారం రోజు 5 లేదా 11 శంఖపుష్పాలను తీసుకొని నదిలో కలిపితే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.